ఎంతమందికి దేవుడు ఆహారం పెడుతున్నాడు? అందరికీ పెడుతున్నాడు. ఆయన మాంసం కావాలన్నప్పుడు మాంసాన్ని ఇచ్చాడు. ఆయన మాంసం కావాలి బాబు, మాకు నోరు సచ్చుపడిపోయింది. ఈరోజు ముసలోళ్ళు అలాగే అంటారు కదా, మంచం మీద ఒక ఉంటారు కొంతమంది లేవలేని స్థితిలో వాళ్ళు అంటారు. వాళ్ళ కోరికలు ఏంటి తెలుసా? బాగా కోరుకున్నారు, గొంతమ్మ కోరికలు అంటారు వీళ్ళు. వాళ్ళు ఏదో పాపం సాగు బతుకులు ఉంటారు వాళ్ళు. ఈ ఊరు బొమ్మని కాడు రమ్మంటది. ఆ టైంలో వాళ్ళు నల్లలేరు, నడిస్తే లేడి పిల్ల వరకు నల్లలేరు. వాళ్ళు ఏమంటారు, బాబా కొంచెం ఇవాళ సిద్ధం తెచ్చుకుంటే డబ్బులు ఇస్తానులే, ఇప్పుడే అమ్మా డబ్బులు ఇస్తానంటేనే వీళ్ళు తేరండి డబ్బులు ఇస్తాను అనకపోతే కాదు, ఆ మాట అన్నారు కదా, ఏదో చిన్నది అలా మొక్కుబడిగా అంటారు. పోలే, తెచ్చిన వాళ్ళు తక్కువ, తేలని ఎక్కువ. స్తోత్రం చెప్పు, హల్లెలూయా. బాబా బావా బావా చివరిలో బావా అయిపోతాం మనందరం. బావా కొంచెం చిన్న యాపిల్ పండు, చిన్న ద్రాక్ష పండు ఇచ్చాడయ్యా, నోరు నోరు చచ్చిపడిపోయింది, నోరు కమ్మదనం కావాలి. ఇప్పుడు చిన్న పిల్లల కోరికలు కోరుతారు, తెచ్చి పెట్టాలి నువ్వు. దేవుని స్తోత్రం చేయలేదు కాక. ఈ వయసులో వాళ్ళకి కావాల్సింది నోటికి రుచికరమైన. తినరు వాళ్ళు. మళ్ళీ నువ్వు తెచ్చి కేజీలు తెచ్చి పడేయక అది తినరు, ఏదో ఒకటో రెండో నోట్లు వేసుకుంటారు. అలాగేంటంటే ఆ ఇశ్రాయేలు ప్రజలు, బాబు మోసే ఎక్కడన్నాడు మోసే గారు, బాబు ఆయన ఇశ్రాయేలు నాయకుడు ఆయన మోసే గారు, దేవుడు కూడా ఈయన కూడా అంత ఎత్తుగానే ఉంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ మోసే ప్రియమైన వాళ్ళరా నాయకుడిగా ఉన్నప్పుడు మామూలు బాధలు పడలేదండి, చాలా బాధలు పడ్డాడు.